హలో దోస్తులు, హాయ్ అందరికీ. ఈరోజు అయితే మేము మండి తినడానికి వచ్చేసినాం. మా బావతో పాటు నాగరాజు గాడు, నేను, నిఖిల్ గాడు మండి తినడానికి అయితే వచ్చేసినాం దోస్తులు. మెదక్లో అయితే ఉన్నాం. ఇంకా మేమైతే చాలా రోజుల తర్వాత కలుసుకున్నాం అనమాట. ఫస్ట్ టైం మా బాబా బావతో అయితే మండి తినడానికి వచ్చిన. ఇక మా వంద అయితే పళ్ళు వీకేసిర్రు, కుట్లేసిర్రు. సో వాడు మండి అయితే తినలేకపోతుండు. ఇంకా మా వాడు ఆటో తీసి, మా వంది ఆటో అనమాట, ఆటో తీసుకొని వచ్చిండు. వీడైతే ముక్కలు చూడు ఎట్లా వీక్క తింటుండు, పోజులు ఒకటి. మళ్ళీ మా బావ అయితే చాలా రోజుల తర్వాత మండి తిన్నాడంట, మస్తు హ్యాపీగా ఫీల్ అయ్యిండు మా బావ కూడా. నాకైతే మస్తు క్రిస్పీ క్రిస్పీగా అయితే ముక్కలంతా మంచిగా అనిపించినాయి ఫ్రెండ్స్. ఇక బిల్ అయితే వచ్చేసి థౌజండ్ ఫార్టీ అయితే అయింది ఫ్రెండ్స్. ఇక బిల్ చూసిన తర్వాత ఇక బిల్ అయితే
ఫ్రెండ్స్ బిల్ అయితే నేనే కట్టేసిన అనమాట. బిల్లు కట్టిన తర్వాత అయితే అవతార్ సినిమాకి అయితే వెళ్ళినాం. ఇంకా అయితే ఆడ నుంచి అయితే సినిమాకి టికెట్లు అయితే మా వాడు తీసుకొని రావడానికి పోయిండు. టికెట్లు తీసుకొని వచ్చిండు. ఈ సినిమా అయితే త్రీడీలో ఉందంట. త్రీడీలో చూడడానికి అయితే ఈ థియేటర్లో ఆప్షన్స్ అనేవి లేవు. సో కన్నద్దాలు అయితే ఇచ్చిర్రు దోస్తులు, కన్నద్దాలు పెట్టుకొని సినిమా చూడాలంట. సో అట్లనే విధంగా సినిమాకి అయితే పోయినాం. లోపల అయితే విజువల్స్ కూడా చాలా బాగా అనిపించింది త్రీడీలో చూసినాం కాబట్టి. మాకైతే సినిమా నచ్చింది ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఇది. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.